హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చాను. ఒకే ముక్కతో అన్నం మొత్తం తినొచ్చు, చిక్కటి గ్రేవీతో కమ్మని చికెన్ కర్రీ అండి. Welcome to my channel housewife kitchen creatives easyrecipes అండి. ఈరోజు కూడా చికెన్తో ఈజీగా చేసుకోబోతున్నాం. బ్యాచిలర్స్, వంట రాని వాళ్ళు ఎవరైనా సూపర్గా టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చండి. టిప్స్ మిస్ కాకుండా ఉంటుంది, చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోద్దు. మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ప్రమోట్ అవుతుందండి. తప్పకుండా లైక్ చేయండి. స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాను. కుక్కర్ తీసుకున్నానండి, కుక్కర్లో చేద్దాము. మనకు ఎంత క్విక్గా అయితే అంత ఇష్టం కదా, అందుకని కుక్కర్లో చేద్దామండి. ఇక్కడ చూడండి, 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, పెద్ద సైజు ఉల్లిపాయలు అండి. ఇలా కట్ చేసుకోవాలి. మధ్యలో కట్ చేసిన తర్వాత ఇలా సన్నగా చేసుకోవాలండి. ఇవన్నీ అదే విధంగా చేసిన పల్చగా, ఎందుకంటే ఇట్లా చేయడం వల్ల కర్రీలో మంచిగా కరిగిపోయి గ్రేవీ చిక్కగా అవుతుందండి. ఇదిగోండి, ఇలా పల్చగా కొంచెం ఓపిగ్గా కట్ చేసుకోవాలి. ఫస్ట్ మధ్యలో కట్ చేయాలి, దాన్ని మళ్ళీ మధ్యలోకి, అంటే 4 పీసెస్ చేసిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే ఇలా మధ్యలోకి కట్ చేసేస్తున్నాను. ఇందులోనే కొంచెం ఫ్రెష్ కరివేపాకు అండి, ఒక 3 రెమ్మల కరివేపాకు. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసిన ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండాలి. చికెన్ అయితే హాఫ్ కేజీ తీసుకున్నాను, శుభ్రంగా కడిగి పెట్టుకున్నా అండి. నూనె మంచిగా వేడి కావాలి. వేడి అయ్యే వరకు మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇందులో ఇప్పుడు హాఫ్ కప్పు పెరుగు వేసుకుందామండి. చిక్కటి గడ్డ పెరుగు వేసుకోవాలి. పసుపు కూడా ఇందులోనే వేయాలి, హాఫ్ టీ స్పూన్ పసుపు. కారం రుచికి సరిపడా అండి. మీరు ఎంత ఘాటు తింటారో ఆ ఘాటును బట్టి వేసుకోండి. నిజానికైతే నేను హాఫ్ కేజీకి 2 టీ స్పూన్ల కారం వేస్తాను. మీరు తినే స్పైసీని బట్టి వేసుకోండి. ఇదే టైంలో పచ్చిధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్, గరం మసాలా కొంచెం అండి, జస్ట్ కొంచెం కసూరి మెంతి ఉంటే వేయండి, లేదా స్కిప్ చేయండి. మెంతాకున్నా పర్లేదండి, అదైనా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోనే వేసుకోవాలండి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. కర్రీకి కావాల్సిన అన్ని మసాలాలు వేసాము. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేడైందండి. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇందులో వేసేసుకున్నాం.
ఇలా పెద్దగా మసాలా నూరే పని లేదు, కొబ్బరి నూరాల్సిన అవసరం లేదు. ఇలా సింపుల్గా చేసేసుకోవడమే. ఉల్లిపాయలు తొందరగా కలర్ రావాలంటే మీకు తెలిసిన విషయమే, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు ఇందులో వేసాను, 1 టీ స్పూన్ చికెన్లో వేస్తున్నాను. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ చికెన్ని బాగా మసాజ్ చేస్తూ కలపాలి. ఇది ఎట్లా అంటే చికెన్ అనేది స్పాంజ్ లాగా అయిపోతుందండి, చాలా మెత్తగా సాఫ్ట్గా అవుతుంది. అలా అయ్యేంత వరకు ఇలా మసాజ్ చేస్తూ కలపాలి చికెన్ని. నిజానికి ఒక 1 అవర్ ఇది ఫ్రిడ్జ్లో పెట్టి తీసానండి. అంటే కడిగి శుభ్రంగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఆ చల్లదనానికి చికెన్ సాఫ్ట్గా జ్యూసీగా అవుతుందండి. చాలా సాఫ్ట్ ఇలా జ్యూసీ జ్యూసీ అవుతుంది. మనకు రెస్టారెంట్లలో కూడా చికెన్ ఎక్కువ శాతం మ్యారినేట్ చేసిన తర్వాత పెడతారు. ఇలా మ్యారినేట్ చేసిన తర్వాత పెడితే అదొక రుచి ఉంటుందండి. ముందుగా పెట్టి తర్వాత ఇలా మ్యారినేట్ చేస్తే కూడా చాలా బాగుంటుంది. ఆనియన్స్ వేగేంత వరకు ఇది మంచిగా నానిపోతుందండి, మసాలాలు అన్నీ ఇంకిపోతాయి. చికెన్ మాత్రం ఇక ఇలా మంచి కొంచెం ఎక్కువసేపు అండి. ఇక చూడండి పీస్ ఎలా అయిందో చూడండి, ఇది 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 స్పాంజ్ లాగా అయిపోతుంది. ఇట్లా ముట్టుకుంటే జారిపోయినట్టుగా అవుతుందండి ముక్క. ఇది ఇప్పటిదిప్పుడు ఎంత మెత్తగా అయింది చూసారా ఇది. ఓకే అండి, ఆనియన్ వేగే వరకు ఇది ఉంచేద్దాం ఇలాగే. ఆనియన్స్ మంచిగా ఇలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే ఒకే వైపు మాడిపోయినట్టుగా అయితే. కలర్ అయితే స్టార్ట్ అయింది, ఇంకా వేగాలి ఇవి. చూసారా ఆనియన్ ఎంత మంచిగా వేగిందో, బ్రౌన్ ఆనియన్ కలర్కి వచ్చేసింది. కొంచెం ఓపికగా వేపుకోవాలి, కొంచెం టైం ఎక్కువ పడుతుందండి ఇది వేగడానికి. ఇలా అయిన తర్వాతనే ఈ కలిపి పెట్టుకున్న చికెన్ ఇందులో వేయాలి, ముందు మాత్రం వేయకండి. ఆనియన్ తోటే టేస్ట్. సపరేట్ బ్రౌన్ ఆనియన్ చేసుకొని ఆ బ్రౌన్ ఆనియన్ చేసిన నూనె వేసి కలుపుకున్నా కూడా బాగుంటది, దమ్ చికెన్ లాగా.
కొంచెం హైలో పెట్టి ఫ్రై చేయాలండి. ఒక 1 మినిట్ అనుకోండి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మనము హైలో పెట్టి ఫ్రై చేసుకోవాలి చికెన్ని. ఇప్పుడు సిమ్లో పెట్టామంటే పెరుగు వేసాం కదా, అంత నీరు వచ్చేస్తుంది. కాబట్టి సిమ్లోకి అస్సలే మార్చొద్దు ఫ్లేమ్ని. చూడండి చక్కగా వేగుతుందండి. మనం సిమ్లో పెడితే ఇప్పటికి నీళ్లు వచ్చేది, అంత నీరు నీరు అయ్యేది. చూడండి ఆయిల్ సపరేట్ అవుతుంది చూసారా. హైలోనే పెట్టి కాసేపు ఇలా ఫ్రై చేసుకోవాలి. కడాయి నుండి ముక్కలు కూడా సపరేట్ అవుతున్నాయి. ఇక్కడ చూడండి మసాలా అంతా కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసేద్దాం. కొంచెమే అండి, మరి ఎక్కువ నీళ్లు పోయొద్దు, ఎందుకంటే చిక్కటి గ్రేవీతో ఈ కర్రీ బాగుంటుంది. ముక్క మునిగే వరకు కూడా పోయలేదండి. ఇక్కడ చూడండి, చూసారా, ముక్క మునిగే వరకు కూడా పోయలే. ఇంత ఉంటే సరిపోతుందండి. మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ పెడదామండి. మీరు నార్మల్గా చికెన్కి ఎన్ని విజిల్స్ పెడతారో అన్ని విజిల్స్ పెట్టండి. పూర్తిగా వెయిట్ కూడా దిగిందండి. ఇక్కడ చూడండి, కర్రీ చూద్దాము. ఓ సూపర్గా అయింది, ఎంత బాగుందో అసలు. మీకు కనిపిస్తుందా అండి? ఇగో చిక్కటి గ్రేవీతో అసలు ఎంత బాగుంది కదా. కొంచెం స్టవ్ ఆన్ చేద్దాం. లైట్గా కొంచెం కొత్తిమీర వేస్తా అండి. కొత్తిమీర వేసిన తర్వాత ఉడికించేసుకుందాం. ఇంకొంచెం దగ్గర రావాలి. పీస్ అయితే సాఫ్ట్గా ఉడికిపోయిందండి. ఇది ఇది ఇట్లా అంటేనే విరిగిపోతుంది. ఇది చూడండి, చల్లారిన తర్వాత ఇంకా దగ్గరకు వస్తుంది కాబట్టి కొంచెం ఇలా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోవాలి. కానీ ఇంకొంచెం సేపు ఉంచుదామండి, కొంచెం ఉండనియండి కొంచెం. ఇది ఎంత బాగుంది కదా కలర్, టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటుందండి.
స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూసారు కదా, సూపర్ సింపుల్, మసాలాలు నూరకుండా ఏం హడావిడి లేకుండా చాలా ఈజీగా చాలా సింపుల్గా ఎంత బాగా చికెన్ కర్రీ చేసాము. అసలు ఈ కర్రీ అయితే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి, అంత టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకైనా, రైస్లోకైనా, పూరీలోకైనా, బగారా రైస్ కానీ దేంట్లో అయినా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూసే వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. చివరి వరకు చూసినందుకు thank you so much. Happy cooking అండి.